ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తుతి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు కుటుంబానికి వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం ఆరవ అధ్యాయం నాలుగో వచనం. నా సఖీ, నీవు తిర్సాపట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు. టెక్కెముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించుదానవు. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే వధువు యొక్క వర్ణన గురించి చెప్పబడుచూ ఉంటున్నది. నా సఖీ, నీవు తిర్సా పట్టణము వలె సౌందర్యవంతురాలవు. తిర్సా అను యొక్క మాట సౌందర్యం లేక సంతోషదాయకం అను అర్థాన్ని తెలియపరుస్తుంటున్నది. ఇది యెరూషలేముకు ఉత్తరముగా ఎనభై మైళ్ళు, సమరయకు తూర్పుగా ఐదు మైళ్ళ దూరముగా ఉన్న పట్టణం. యెహోవా ద యెహోషువ దీన్ని జయించగలిగాడు. యెహోషువ పన్నెండు ఇరవై నాలుగులో చూడగలిగితే మనకు అర్థమవుతుంది. ఇజ్రాయేలుల యొక్క రాజులు విశ్రాంతి తీసుకునేందుకు ఈ యొక్క పట్టణమునకు వెళ్ళునటువంటి వారు. అది మొదటి రాజులు పద్నాలుగు పదిహేడు, ఆ మీదట మీరు చదువుకొనండి. ఇవి రాజులను ఆకర్షించిన పట్టణం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పెండ్లి కుమార్తెను ఈ పట్టణానికి పోల్చి మాట్లాడడం మనము గ్రహించవలసిన విషయం. యెరూషలేమంత సౌందర్యవంతురాలు. యెరూషలేమును గూర్చి మనందరికీ తెలిసిన విషయమే. ఆ పట్టణానికి ముందు షాలేము అను పేరు కలదు. అది ఆదికాండం పద్నాలుగు పద్దెనిమిది, ఆ మీదట మీరు చదువుకొనండి. అబ్రహాము బలి అర్పించి యెహోవా ఈరే అని పేరు పెట్టడం ఆదికాండం ఇరవై రెండు పదమూడు పద్నాలుగులో కూడా చూడగలం. ఈ రెండు మాటలు కలపగలిగితే ఈరే షాలేము అని పేరు రావడం అనగా సమాధానం, యెహోవా చూచుకొనును అనేటువంటి అర్థాన్ని తెలియపరచగలుగుతుంది. అది పరిశుద్ధమైనటువంటి పట్టణమని నెహెమ్యా పదకొండు ఒకటిలో కూడా చూడగలం. దేవుని పట్టణమని, మహారాజు పట్టణమని, పేర్లు దీనికి కలవు. అక్కడ దేవాలయం, ఉపదేశకులు, దైవారాధన, పరిశుద్ధుల ప్రార్థనలు ఇటువంటివి అక్కడ జరుగుచుండేటువంటివి. ఇప్పుడు సంఘము దేవుని ఆలయమై ఉండుటను బట్టి ఇందులో ఆరాధనలు, ప్రార్థనలు జరగడం ఇది మనం గ్రహించవలసినటువంటి విషయం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారం, పరిశుద్ధ గ్రంథములో చరిత్రగా కనిపించే ప్రతి దానిలో కూడా ఎంతో ఆత్మీయతను మనము తెలుసుకోగలం. తెలుసుకున్న ఆత్మీయత మీద మనం ఆధారపడిన వ్యక్తులం కాగలిగితే మన భక్తి అంతకంతకు వృద్ధిలోనికి రావటానికి అవకాశమనేది ఉండగలుగుతుంది. ఆ మీదట వాక్యాన్ని చూడగలిగితే, టెక్కెములు నెత్తిన సైన్యము వలె భయము పుట్టించుదానవు అని వ్రాయబడియుంది. విశ్వసించిన వారే ఈ సైన్యము. రెండవ తిమోతి రెండవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు చదువుకొనండి. టెక్కెము అనగా జయము సూచించు జెండాలు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఒక జెండాను మనం అక్కడ ఎత్తుతున్నాము అంటే అది విజయాన్ని సూచించుచూ ఉంటున్నది. ఆయన ఎల్లవేళలా విజయోత్సాహముతో ఊరేగించుచున్నాడు. ఇజ్రాయేలుల ప్రయాణమై వచ్చుచుండగా రాజులు రాజ్యములు వణికిపోయాయి. యెహోషువ రెండవ అధ్యాయం తొమ్మిది ఆ మీదట మీరు చదువుకొనండి. నేడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము యొక్క ఎదుట పాతాళలోక ద్వారములు కూడా నిలువ నేరవని మత్తయి పదహారు పద్దెనిమిదిలో కూడా మనము చూడగలం. భక్తులు దైవభక్తితో జీవిస్తుండగా అనేక మంది వ్యక్తులు భయపడ్డమన్నది జరగగలుగుతుంది. ఈ రోజున దేవుని కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా, దేవునితో ఎప్పుడైతే నీకు ఒక చక్కని సన్నిహిత సహవాసాన్ని నీవు కలిగి ఆయన ఎడల భయభక్తి కలిగి నీవు జీవించగలుగుతావో, అనేక మంది వ్యక్తులు నిన్ను చూచి భయపడ్డమన్నది జరగగలుగుతుంది. మనము దైవశక్తితో నింపబడిన వారము కాబట్టే అనేక మంది వ్యక్తులు భయమనేటువంటిది కలగడం జరుగుతుంది. కావున దేవాతి దేవుని యొక్క కృపను పొందుకున్నటువంటి మనం ఈ భూమి మీద దేవునికి ఒక బలమైనటువంటి సాక్షులుగాను, ఆయనకు మహిమ తెచ్చే జీవితాలుగాను ఎప్పుడు ఉండడం జరుగుతుందో తప్పనిసరిగా అనేక మంది వ్యక్తులకు మనం మార్గదర్శకులుగా మనం ఉండగలుగుతాం. మనలో ఉన్నటువంటి చక్కని సత్ప్రవర్తన కలిగిన జీవితం మనలాగా వారికి లేనప్పుడు మనల్ని చూచి భయపడి మనవలే వారు ఉండటానికి ప్రేరేపింపబడి అటువంటి చక్కని ఆత్మీయ అనుభవంలోనికి రావడం జరగగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి మీ నామమునకు స్తుతి స్తోత్రములు తండ్రి చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, ఈ రోజున వధువుగా పిలువబడేటువంటి మా జీవితం ఎంత ఆత్మ సంబంధమైన సౌందర్యంగా ఉండాలని దేవా మీరు మాకు తెలియపరచగలిగితేరో అటువంటి అనుభవాన్ని కలిగి తండ్రి జీవించేటువంటి కృప మీ బిడలమైన మా అందరికీ దయచేయండి. ఈ భూమి మీద మా జీవితం ఒక జై జీవితములాగా తండ్రి ముందుకు సాగటానికి కృపను మీరు చూపమని ప్రార్థిస్తుంటున్నాం. మీ మాటలు వినుచున్న మీ బిడలను వ్యక్తిగతంగా కుటుంబ పరంగా మీరు ఆశీర్వదించి మీ బిడల యొక్క ప్రతి అవసరతను తీర్చి మీ వాక్య ఆధారాన్ని బట్టి తమ భక్తిని అంతకంతకు వృద్ధి చేసుకుంటూ రావలసిన దైవ దీవెనలు ఏలోకపరంగా బిడలు పొందుకోవటానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.